హాయ్ అండి, అందరికీ నమస్కారము. మేము ఉల్లి పంట వేసాము, దానికి నీరు పెడుతున్నాము. ఇది మా బావి, అది కరెంటు మోటారు. మేము నీరు పెట్టే విధానం మీకు చూపిస్తాను. ఇదనమాట మా గుడ్లు. ఓ చిన్న చిన్న బొడ్లు అయినా చూసారా, కలిపారనమాట, సగం కలిసిపోయింది. అక్కడ తిప్పుతున్నది మా అమ్మ, ఈ చివర మా అత్త. ఈ విధంగా మేము నీరు పెడతామన్నమాట. చూడండి, ఇదండి, చూడండి ఎలా కలుస్తుందో. ఆ నీరు కట్టేది మా అమ్మ అన్నమాట. ఈ రకంగా మా వ్యవసాయం ఉంటుంది అన్నమాట. ఇలాగే ప్రతీది కూడా ఉంటుంది. ఇలాగని క్యాబేజ్ ఉడిసిన, తోటకూర వేసిన, లేదా పాలకూర వేసిన ఈ రకంగా మాది ఉంటుంది అన్నమాట. ఆ బొడ్లు, ఆ నీరు తిప్పడం అన్నీ ఒకే విధానంగా ఉంటుంది. అలాగ రక్కకు రక్క అలా కలుపుకొని వెళ్ళడమే అనమాట. ఇది మొత్తం కలిసిపోయిందనమాట. ఈ చివరన ఉల్లినారు నాటుతున్నారు చూడండి, అది కూడా కలిపాము. ఉల్లినారు నాటుతున్నారు అనమాట అది. ఈ వీడియోని ఒక లైక్ చేయండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.